పేరుగాంచినటువంటి మహాత్మా గాంధీ గారి యొక్క పేరును తొలగించి వారేదో ఎవరికి అర్థం కానటువంటి జీ రామ్జీ అనేదో ఒక పేరు పెట్టడం జరిగింది. అలాగే పని దినాల విషయంలోని, ఫండ్స్ రిలీజ్ విషయంలోని వీరు అవకతవకలకు పాల్పడుతూ ఉన్నారు. దీన్ని నివారించాలనే ఆలోచనతో దీన్ని వ్యతిరేకించాలి, నిరసన తెలియజేయాలి, ప్రజలకి దీనిపైన పూర్తి అవగాహన కల్పించాలని మా ఏఐసిసి అలాగే పిసిసి ఇచ్చిన పిలుపు మేరకు మేము కొన్ని ఉద్యమ కార్యాచరణను చేపట్టాలి అనే ఆలోచనతో రాబో రోజుల్లో ఈ ఉద్యమ కార్యాచరణ ఏ విధంగా ఉంటుంది అనేది వివరించడం కోసం ఈ రోజు మిమ్మల్ని అందరినీ పిలవడం జరిగింది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర ఉపాధ్యక్షులు శ్రీ మార్టిన్ రోజు గారు మీకు దానిపైన వివరణ ఇస్తారు.
కట్ చేసి కట్ చేసి. ముందు విషయం మాట అప్పుడే రికార్డింగ్ పెట్టుకో. ఫస్ట్ ఎలక్షన్ చెప్తారు కదా, అది అయిపోయిన పెట్టుకుంటే సరిపోతుంది.
పాత్రికేయ మిత్రులు నమస్కారం. ఈరోజు ప్రధానంగా పత్రికా సమావేశం ముఖ్య ఉద్దేశం జనవరి 8వ తారీఖున అఖిల కాంగ్రెస్ కమిటీ కార్యదర్శి ఆంధ్రప్రదేశ్ ఇన్ఛార్జ్ మాణిక్ ఠాకూర్ యొక్క నేతృత్వంలో ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు శర్మిలారెడ్డి గారి యొక్క సూచనతో రాష్ట్ర స్థాయి మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి పథకం పేరు మార్పు, అదేవిధంగా చట్టంలో కొన్ని మార్పులు చేయడం, దాని మీద దేశవ్యాప్తంగా జనవరి 8వ తారీఖు నుండి ఫిబ్రవరి 15వ తారీఖు వరకు ఏదైతే కార్మికులకి అన్యాయం జరుగుతుందో వారికి అన్యాయం జరగకుండా మరి కార్మికుల పక్షాన కాంగ్రెస్ పార్టీ ఉందని చెప్పడం కోసం మరి దేశవ్యాప్తంగా 45 రోజులు కార్యక్రమం రూపకల్పన చేయడం జరిగింది. అందులో భాగంగా రాష్ట్ర స్థాయి సన్నాహక సమావేశం జనవరి 8వ తారీఖున విజయవాడలో జరిగింది. ఈరోజు తూర్పుగోదావరి జిల్లా నగర జిల్లా కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో మరి జిల్లాలో జరగబోయేటువంటి సన్నాహక కార్యక్రమం నిమిత్తం ఈరోజు పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా MGNREGA పథకం 2006 ఫిబ్రవరి 2వ తారీఖున భారతదేశ వ్యాప్తంగా ఉండేటప్పటికీ అనంతపురం జిల్లా సింగనమల కాన్స్టిట్యున్సీలో బండ్లపల్లి గ్రామంలో మరి 2వ తారీఖున ఫిబ్రవరి 2వ తారీఖు 2006 సంవత్సరంలో ఆనాటి ప్రధాని మన్మోహన్ సింగ్ గారు, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, యూపీఏ చైర్పర్సన్ షర్మిల సోనియా గాంధీ గారు ఈ పథకాన్ని ప్రారంభించారు. మరి సుమారు 20 సంవత్సరాలు కావస్తుంది, 1,80,000 పనిదినాలు కల్పించడం జరిగింది. మరి ఈరోజు మహాత్మా గాంధీ యొక్క ఉపాధి హామీ పథకానికి సంబంధించి మరి పని లేని వాళ్ళకి పని కల్పించాలని, గతంలో ఈ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం టేకప్ చేసేది, 90% కేంద్ర ప్రభుత్వం ఇస్తే 10% రాష్ట్ర ప్రభుత్వం భరాయించేది. ఈరోజు మరి మొన్న నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం మరి కొత్త చట్టం తీసుకురావడం జరిగింది. మహాత్మా గాంధీ పేరు తొలగించి VBG Ramji అని చెప్పేసి ఒక చట్టం తేవడం జరిగింది. ఆ చట్టం యొక్క ఉద్దేశంలో మరి 60% కేంద్ర ప్రభుత్వం ఇవ్వడం, 40% రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే విధంగా మరి పనిదినాలని 125 రోజులు పెంచడం జరిగింది. దీన్ని చూసినట్లయితే ఈ యొక్క పథకాన్ని నీరుగార్చే విధంగా, ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం మీద 40% అంటే చాలా ఎక్కువ భారం పడుతుంది. సంవత్సరానికి 4,500 కోట్ల రూపాయలు మరి బకాయి పడే పరిస్థితి ఉంటుంది. మరి రాష్ట్ర ప్రభుత్వం మోలేని పరిస్థితిలో ఈ పథకం నీరు గారిపోయే పరిస్థితి కూడా కనపడుతుంది. అదేవిధంగా ఈ పథకంలో గతంలో మరి గ్రామ పంచాయతీలు రిజర్వ్ పాస్ చేసి గ్రామంలో అవసరాలకు తగ్గట్టు చెరువులు, డ్రైన్లు అనేక రకాల పనులు చేసుకుంటాక ఆ రోజు గ్రామ పంచాయతీ అనుమతితో ఈ కార్యక్రమాలు చేసేవారు. ఈ రోజు చూసినట్లయితే నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఈ యొక్క పథకాన్ని నీరుగార్చే విధంగా కాంట్రాక్టులు, అదేవిధంగా గ్రామ పంచాయతీ సంబంధం లేకుండా జనాభా ప్రాతిపదికన నరేంద్ర మోడీ గారికి ఏదైతే ఇష్టపడుతున్నారో వారికి ఈ పథకం అమలు చేసే విధంగా ఈ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. దీనివల్ల ఎవరైతే కార్మికులు, ఎవరైతే కూలీలు ఉన్నారో వారు మరి చాలా కోల్పోతారు. దాన్ని దృష్టిలో ఉంచుకుని మరి దేశవ్యాప్తంగా రేపు మహాత్మా గాంధీ విగ్రహాల దగ్గర ఒకరోజు రిలే దీక్ష, నిరాహార దీక్ష. రేపు మహాత్మా గాంధీ విగ్రహం దగ్గర Gokavaram bus stand, South India mall ఎదురుకున్నటువంటి గోకవరం బస్ స్టాండ్ దగ్గర ఉండేటువంటి మహాత్మా గాంధీ విగ్రహం దగ్గర ఉదయం 9 గంటల నుంచి 5 గంటల వరకు కూడా నిరాహార దీక్ష మరి నగర అధ్యక్షులు, అదేవిధంగా పెద్దలందరం కూడా, అందరం కూడా జిల్లా తరఫున అందరం కూడా ఆ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దాన్ని కూడా కవర్ చేసేందుకు కోరుతున్నాం. మరి ప్రధానంగా ఈ యొక్క ఏదైతే ఈ కొత్తగా తెచ్చిన చట్టం విబి రామ్జీ అనే పథకం వల్ల మరి కూలీలు చాలా నష్టపోతున్నారు. మరి ప్రధానమైన ఈ చట్టం తీసుకొచ్చేటప్పుడు మన యొక్క కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రధాన డిమాండ్ మరి ఏదైతే పని ఉందో పనికి గ్యారంటీ ఇవ్వాలి. అదేవిధంగా వేతనం ఒక రోజుకి 400 రూపాయలు చెప్పినా వారికి ఇచ్చి చట్టం చేస్తే బాగుంటుందని చెప్పేసి కూడా అంటున్నాం. ఎందుకోసమంటే ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం 40% మరి వాళ్ళు నిధులు పెట్టాలో, మరి కొన్ని రాష్ట్రాల్లో నిధులు లేకపోవచ్చు, పెట్టకపోవచ్చు. ఆ టైంలో కూలీలు మనం నష్టపోతారు కాబట్టి తక్షణం ఈ పథకాన్ని రద్దు చేయాలని, యథాస్థితిగా మహాత్మా గాంధీ పేరుని కొనసాగించాలని. మరి మహాత్మా గాంధీ అంటే భారతదేశానికి ఎనలేని సేవలు చేసిన వ్యక్తి. మరి అటువంటి పేరును తొలగించి ఏదో రాముడు దేవుడు అని చెప్పేసి కొన్ని పేర్లు పెట్టడం ఇది కరెక్ట్ కాదని చెప్పేసి తక్షణం ఈ యొక్క చట్టాన్ని విరమించుకోవాలని, గతంలో ఉండే విధంగా మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం కొనసాగించాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమంలో అనేక మంది జిల్లా నాయకులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. వారందరూ కూడా మాట్లాడతారు. మన రెడ్డి గారు, మా జిల్లా అధ్యక్షులు రవి గారు, మీరు మాట్లాడతారు. గురు గారు.
మీరు మాట్లాడండి, మీరు మాట్లాడతారు సార్, మీరు మాట్లాడండి
వాటర్ బాటిల్ పడుకోబెట్టండి, పడుకోబెట్టండి.
అన్న.
మా సభకు నమస్కారం, పాత్రికేయులకు నమస్కారం. గ్రామీణ ఉపాధి హామీ పథకం అనేది మార్టిన్ గారు చెప్పారు. దీంట్లో ముఖ్య ఉద్దేశం, నేను వ్యవసాయ రైతుని కాబట్టి చిన్న చిన్న రైతులకి కూలీల చేత పని చేయించుకోలేని పరిస్థితుల్లో ఈ ఉపాధి హామీ పథకం కూలీల చేత గట్లు, కన్నాలు, బోధులు, ఏదైనా చేలో చెత్త గట్ట ఉంటే కలుపు గట్ట తీయించుకునేటువంటి వెసులుబాటు ఆ రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం కేటాయించింది. దాన్ని ఈ రోజు వరకు కూడా సాగించింది. రెండోది, ఎక్కువగా శరీరం ఆరోగ్య శరీరంగా ఉండకాకుండా ముసలోళ్ళు, ముక్కోళ్ళు, మామూలుగా బతకలేనటువంటి వాళ్ళందరూ కూడా ఈ ఉపాధి హామీ పథకంలో పెడుతూ వాళ్ళు బ్రతుకు తెరువుగా అని చెప్పేసి కాలయాపన చేయకోకుండా వాళ్ళకి సంవత్సరానికి 100 రోజులు పని చెప్పి ఆ డబ్బులు ఇవ్వటం, ప్రతి సంవత్సరం ప్రతి నెల నెల డబ్బులు ఇవ్వటం, ఆ డబ్బులతోనే వాళ్ళు ఉపాధి కలుసుకొని రైతుల పనికి వెళ్ళేవారు, గవర్నమెంట్ పనికి వెళ్ళేవారు, ప్రభుత్వం వారు కూడా రోడ్డు పక్కన ఉన్న చెట్లు చేమలు కూడా వాళ్ళ చేత చేయించేది. మరి అలాంటి ఉపాధి హామీ పథకాన్ని గాంధీ గారి పేరు పెడతంలో ఈ మోడీ గారికి ఏమొచ్చిందో తెగలు కాదని ఆ పేరు తప్పించడం అనేది చాలా తప్పు. దాన్ని కొనసాగించాలని కాంగ్రెస్ పార్టీ ఏకగ్రీవ తీర్మానం చేస్తూ ఇక మీదట మోడీ గారు ఇలాంటి తప్పుడు పని చేయకుండా ఉంటారని, ఒకసారి రైతుల విషయంలో ఢిల్లీలో హర్యానా రైతులు, తర్వాత మన పంజాబ్ రైతులు చేసిన దీక్షని చచ్చినట్టు శిరసా వహించి ఆ చేసిన చట్టాన్ని మళ్ళీ వెనక్కి తెచ్చుకున్నారు. అదేవిధంగా దీన్ని కూడా వెనక్కి తీసుకోవాలని ఈ ఉపాధి హామీ పథకంలో గాంధీ గారి పేరును అలా కొనసాగించాలని ఈ సభాముఖంగా తెలియపరుస్తూ మీ అందరికీ తెలియపరుస్తాను. జై కాంగ్రెస్.
శారద గారు 2 నిమిషాలు, భద్రం దొర గారు 2 నిమిషాలు, హరిబాబు గారు 2 నిమిషాలు.
మీడియా మిత్రులకి, కాంగ్రెస్ కుటుంబ సభ్యులకి అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు.
లైవ్ ఇచ్చేద్దాం. పెట్టానండి లైవ్.
ఈరోజు ఎన్ఆర్జీ జాతీయ గ్రామీణ ఉపాధి పథకం అంటే పేద ప్రజలు పూర్వకాలంలో మరి పనులు లేక వలస వెళ్ళిపోతూ ఉండేవారు. అటువంటి ప్రజలకి వలస వెళ్ళకోకుండా జాతీయ ఉపాధి పథకం అనేటటువంటి ఒక పథకాన్ని ప్రణాళికగా నిర్వర్తించారు. మరి దాన్ని కూడా మన మోదీ గారు మార్చడానికి మరి ప్రయత్నాలు చేస్తున్నారు. మరి ఇది చాలా అసమానతమైనటువంటి విషయం. మరి ప్రజలంతా కూడా గమనించాలి. మరి రాబోయే రోజుల్లో మీకు కాంగ్రెస్ పార్టీ వస్తేనే దశ దిశ అన్ని వర్గాలకి కూడా చూస్తుంది. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలనేటువంటి ఉద్దేశంతో మేము అందరం కూడా కలిసికట్టుగా ఈ ఉద్యమాన్ని చేపడుతున్నాం. మరి రేపు చేసేటువంటి మరి గోకవరం బస్ స్టాండ్ దగ్గర ఉన్నటువంటి గాంధీ గారి విగ్రహం వద్ద మేమందరం కూడా మార్నింగ్ నుంచి మరి ఈవినింగ్ వరకు కూడా మరి కార్యకర్తలుగా ఉన్నటువంటి మేము, లీడర్లుగా ఉన్నటువంటి మేము అందరం కూడా చేస్తాం. మరి మీరు కూడా జనమంతా కూడా వచ్చి మాకు సపోర్టు అందించాలి, ఈ ఉద్యమాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటూ మనం చేసుకుంటాం.
గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం.
అందరికీ నమస్కారం అండి. పాత్రికేయులు కూడా ఇక్కడ అటెండ్ అయిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి పథకం అంటే బీజేపీ గవర్నమెంట్ ఎలా ఉంటుందంటే కాంగ్రెస్ పార్టీని తుడిచేయాలి, వాళ్ళు చేసిన పనులన్నీ కూడా జనం మర్చిపోయేలాగా ఉండాలి అన్న ఒక దురుద్దేశం మీద పెట్టిన పథకం అండి. వీళ్ళు జీ రామ్జీ అని కొత్తగా పేరు పెట్టారండి. ఈ బీజేపీ గవర్నమెంట్కి
సన్నాహక సమావేశం.
కాంగ్రెస్ వాళ్ళు తిడతా పనిగా పెట్టుకున్నారు కాబట్టి, అలాగే అంబేద్కర్ గారిని కూడా, అంబేద్కర్ గారిని సాక్షాత్తు ఒక సెంట్రల్ హోమ్ మినిస్టర్ ఎక్కించిపరిచారండి. అంటే కాంగ్రెస్ పార్టీని భవిష్యత్తులో ఇంకా ముందుకు తీసుకెళ్లే ఉద్దేశం మీద మేము ప్రయత్నిస్తుంటే ఆ పథకాలని ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా మహాత్మా గాంధీ అంటే తెలియని వాళ్ళు ఉండరండి. అలాంటి మహాత్మా గాంధీ గారి పేరు తుడిచేద్దామని చెప్పి చేసిన పన్నాగం ఇది. దీన్ని అయితే మేము తీవ్రంగా ఖండిస్తున్నామండి. హైకమాండ్ పిలుపు మేరకు రేపు సౌత్ ఇండియా షాపింగ్ మాల్ దగ్గర వినాయకుడు గాంధీ గారి విగ్రహం దగ్గర నిరాదీక్షత కూడా మేము రెడీగా ఉన్నామండి. ఈ కార్యక్రమాన్ని ఇంకా ఉధృతం చేస్తామండి. బీజేపీ గవర్నమెంట్ దిగొచ్చేదాకా కూడా మేము పోరాడతామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తామండి. జై కాంగ్రెస్.
దేవత సుధాకర్ గారు, వైస్ ప్రెసిడెంట్, జిల్లా వైస్ ప్రెసిడెంట్.
అందరికీ నమస్కారం అండి. పాత్రికేయులు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అసలు గాంధీ గారు ఏమనేవారంటే, గ్రామాలు బాగుంటే పట్టణాలు బాగుంటాయి, పట్టణాలు బాగుంటే రాష్ట్రం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటే దేశం బాగుంటుంది అనేవారు, సౌభాగ్యంగా ఉంటుందని. ఆ ఉద్దేశంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఆయన యొక్క సిద్ధాంతాలను తీసుకుని ఈ గ్రామీణ ఉపాధి కార్యక్రమాన్ని చేపట్టారు. కానీ అది ఒక పెద్ద తప్పిదం కింద మన మోడీ గారు చూసి మహాత్మా గాంధీ గారి పేరునే పక్కకు పెట్టేయాలి ఏదో రకంగాను, ఇది ఉంటే కాంగ్రెస్కి అడ్వాంటేజ్ అని చెప్పేసి ఉద్దేశం ఉంచుకుని అది పక్కకు తొలగించారేమో అనే ఒక ఎందుకు అందరికీ తెలుసున్నదే, ఆ రకంగా జరుగుతోంది. కానీ ఈ కార్యక్రమంలో ఏం చేస్తున్నది అంటే, ఇప్పుడు మధ్యలో వ్యవసాయం చేసే టైంలో మళ్ళీ గ్యాప్ ఇచ్చి 60 రోజులు గ్యాప్ ఇచ్చి మళ్ళీ దాన్ని ఈ ఉపాధి కార్యక్రమం స్టార్ట్ చేస్తారని చెప్పేసి అన్నట్టుగా చెప్పారు. దానివల్ల 100 రోజులు అప్పుడు చేసినది ఇప్పుడు 125 రోజులు చేసినా కూడా ఉపయోగకరం లేనిది. ముఖ్యంగా స్త్రీలు అందరూ కూడా చాలా బాధపడే పరిస్థితులు ఆ దాంట్లో ఉన్న రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. సో మా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ ఏంటంటే మహాత్మా గాంధీ గారు అయినటువంటి మహాత్మా గాంధీ గారి యొక్క పేరుని తొలగించకుండా అదే పథకాల యొక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అవే కంటిన్యూ చేస్తూ ముందుకు నడపాలని, దేశానికి కూడా అందరూ మంచి చేయాలని కోరుకుంటూ మా కాంగ్రెస్ పార్టీ దీన్ని వారు చేస్తున్న దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. రేపు జరిగే ఇతర కార్యక్రమాలకు కూడా మీరందరూ కూడా విచ్చేసి మాకు పూర్తి సపోర్ట్ ఇస్తారని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా నమస్కారాలు.
రామకృష్ణ జిల్లా పరిషత్ గారు.
అయిపోయింది, మాట్లాడు. మన వాళ్ళందరూ ప్రెస్ అందరూ వచ్చేస్తున్నారు, అక్కడికి వెళ్ళారు బీజేపీ.
ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కాంగ్రెస్ పెద్దలకు, విలేకరు సోదరులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
వెళ్ళిపోతాం ఒక 5 నిమిషాలు.
ముఖ్యంగా ఉపాధి హామీ పథకం అనేది ఎందుకు పెట్టారని మేధావులు ఆలోచించి, ఈ వ్యవసాయ పనులు ఉన్నప్పుడే కూలీల పని ఉంటుంది, వ్యవసాయ పనులు అయిపోయిన తర్వాత కూలి పనులు ఉండవు, వాళ్ళకి జీవనోపాధి ఉండదని చెప్పేసి ఆలోచించి ఆ పనులు లేనప్పుడు ఈ పనులు గవర్నమెంట్ ద్వారా కలగజేసినట్టయితే వాళ్ళ కుటుంబాల పోషణకి వాళ్ళ జీవనాధారంగా ఉంటుందని చెప్పేసి పెట్టిన పథకం ఇది. అది మహాత్మా గాంధీ గారు, మన జాతిపిత మహాత్మా గాంధీ గారి పేరు మీద కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఈరోజు మహాత్మా గాంధీ గారి పేరే లేకుండా అలా దీనివల్ల కాంగ్రెస్ లబ్ధి పొందుతుందేమో, దీనివల్ల లాభపడుతుందేమో అని దుష్ట ఆలోచనతో ఈ బీజేపీ ప్రభుత్వం జీ రామ్జీ అని కొత్త పేరుతో, అసలు సంబంధం లేని పేరుతో దీన్ని ఈ పేరు పెట్టి, తర్వాత ఏమో కొంత ఇదో 10% మన రాష్ట్ర ప్రభుత్వం వేసుకుని దాన్ని 40% పెంచి దీన్ని నీరు కాల్చడానికి చూస్తుంది.
ఎవరు?
ఈ 40% వేసుకోవాలంటే మన రాష్ట్ర గవర్నమెంట్ మీద చాలా భారం పడి వేసుకోలేని పరిస్థితి వస్తుంది. ఈ పథకాన్ని ఏదో విధంగా దీన్ని తీసేయాలని ఉద్దేశంతో బీజేపీ చేస్తున్న కుట్ర ఇది. దీన్ని గమనించి అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేసి ఈ చేసే నిరాహార దీక్ష కార్యక్రమం రేపు అందరూ సపోర్ట్ చేసి ఈ పథకానికి మహాత్మా గాంధీ గారి పేరే ఉండేటట్టుగా అందరూ ఏకాగ్రహంగా పోరాడాలని పిలుపునిస్తున్నాను.
ఇంకా ఎవరన్నారా మాట్లాడండి.
మీరు మాట్లాడండి.
మీరు రెడ్డి గారు
మీరు మాట్లాడండి.
ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పెద్దలు రఫీ గారు, అలాగే అధ్యక్షత వహించినటువంటి సిటీ ప్రెసిడెంట్ మురళీ గారు, అలాగే స్టేట్ వైస్ ప్రెసిడెంట్ మార్టిన్ గారు, అలాగే హరిబాబు గారు, మన శారద గారు, భద్రం దొర గారు, చాలామంది
ఇదిగో ఏమంటాడు చూడు. చేయడం మంచి పని అయిందంట. చూడు ఏమనుకుంటాడు ఎవడు.
నిడదవోలు సిటీ ప్రెసిడెంట్ మేడం సుజాత గారు,
ఏం పెట్టాడు? చూడు మంచి పని అయింది.
చాలామంది వచ్చారు. బ్లాక్ ప్రెసిడెంట్ మన నిడదవోలు
ఇదిగో పెట్టాడు కదా.
టైం వచ్చిందండి.
డాక్టర్ రాజశేఖర్ గారు, మన సూరిబాబు గారు, దేవత సుధాకర్ గారు, పుల్లారావు గారు, బుచ్చిబాబు గారు, సూరిబాబు గారు,
చెప్పాలని చెప్తున్నాడు.
రామకృష్ణ గారు, రాజు గారు, వీరభద్ర గారు, కోటేశ్వర గారు, యేసు గారు, మా సుబ్రహ్మణ్యం, చాలామంది ఉన్నారు వేదిక మీద పెద్ద పెద్దలు అందరూ కూడా.
టైం స్పెండ్ రా.
బత్తిని చంద్ర, సత్యనారాయణ గారు, కోటేశ్వర ఆయన, రామ శ్రీమన్నారాయణ గారు, ఇంకా యేసు గారు, అనపర్తి నుంచి వచ్చిన పెద్దలందరూ కూడా, మరి అందరికీ కూడా
ఇంకా మీరు రేరండి, మీరు మాట్లాడండి, నాకు రావడం అవదండి. 4 పోగులు ఉన్నాయండి.
సర్లేండి మాట్లాడదాం మనం చెప్పారు. ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ పెద్దలు, నాయకులు, శ్రేయోభిలాషులు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి పథకం ఉందో దాన్ని మొత్తం లేకుండా చేసేయాలని చెప్పి నరేంద్ర మోడీ గారు ఈ పథకం మెయిన్ ఏంటంటే కేంద్ర ప్రభుత్వమే దీనికి 90% ఫండ్స్ కేంద్ర ప్రభుత్వం ఇచ్చి కేవలం 10% మాత్రమే 10% రాష్ట్ర ప్రభుత్వాలు భరించాలని చెప్పి అప్పట్లో మన రాజీవ్ గాంధీ గారు, మన రాజశేఖర రెడ్డి గారు వీళ్ళందరూ ఆ పథకాన్ని పెట్టడం జరిగింది. పేరు కూడా మహాత్మా గాంధీ గారి యొక్క పేరు పెట్టడం జరిగింది. ఈ నరేంద్ర మోడీ గారి ఈ పథకాన్ని ఎలాగైనా సరే సాగుదెబ్బ తీయాలని 40% స్టేట్లు భరించండి, 60% కేంద్రం ఇస్తుంది అన్నాడు. అంటే ఏంటి, నీరు గార్చేసినట్టు. ఇప్పుడు ఈవేళ మన రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకం కనుక అమలు చేస్తే 5,000 కోట్లు సంవత్సరానికి మన రాష్ట్ర ప్రభుత్వం పెట్టాలి. అంత డబ్బు పెట్టుబడి పెట్టే పరిస్థితి మాకు లేదని చంద్రబాబు నాయుడు కూడా వెళ్ళి, అంటే పబ్లిక్గా అతను వ్యతిరేకించకపోయినా వెళ్ళి నరేంద్ర మోడీ గారి దగ్గర, అయ్యా మా వల్ల కాదు అమిత్ షా గారు, నరేంద్ర మోడీ గారు, మీరు ఒక 5,000 కోట్లు ఇస్తారంటే పథకం రన్ చేస్తాం, లేకపోతే క్లోజ్ చేస్తాం.
వెళ్ళరా మార్చుకోండి.
మొత్తం ఇండియాలో ఉన్న అన్ని రాష్ట్రాలు కూడా 40% భరించే స్థితిలో లేరు. అందు గురించి ఈ పథకం ఎలాగైనా పోద్ది, మహాత్మా గాంధీ గారి పేరు పోతే వీళ్ళకి ఇంకా కాంగ్రెస్ పార్టీ పెట్టిన పథకం అనేది పోద్దని నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు ఏ కుతంత్రాలు పన్ని ఈ రకంగా ఈ స్కీమ్ని నిర్వీర్యం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఏంటంటే వ్యవసాయ చట్టాలు ఏమైనా తీసుకొచ్చారు, ప్రజలు తిరగబడ్డారు, ఆటోమేటిక్గా మళ్ళీ వ్యవసాయ చట్టాలు పాతయ్యే ఉంచారు, వీళ్ళు చేసిన కొత్త చట్టాలు రద్దు చేశారు. అలాగే ఈ మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి పథకాన్ని కూడా రద్దు చేస్తే పల్లెల్లో ఉండే పేదలు ఎవరు కూడా ఊరుకునే పరిస్థితి లేదు ఇవాళ దేశంలో. ఎందుకంటే 100 రోజులు వాళ్ళకి పనికి ఆహార పథకం కింద వాళ్ళకి డబ్బు వస్తుంది. ఆ 100 రోజులు వచ్చిన ఆదాయంతో సంవత్సరం అంతా బతికేస్తారు వాళ్ళు, 360 రోజులు బతికేస్తారు. ఎందుకంటే వలస కార్మికులు పూర్తిగా తగ్గిపోయారు. పూర్వం బీహార్ నుంచి కానీ, రాజస్థాన్ నుంచి కానీ, లేకపోతే మనకి అనేక మంది వలస కార్మికులు వచ్చేవారు. ఇక్కడ ఎక్కువ మంది వలస కార్మికులు వచ్చి పనిచేసుకునేవారు. కానీ ఇవాళ మన దేశవ్యాప్తంగా ఈ మహాత్మా గాంధీ మరి గ్రామీణ ఉపాధి పథకం వల్ల ఈ వలస కార్యక్రమాలన్నీ తగ్గిపోయినాయి. అందరూ కూడా ఎంతో కొంత తిని హ్యాపీగా 100 రోజులకి వచ్చిన ఆదాయంతో 360 రోజులు బతికేది ఉంది. దాన్ని చెడగొట్టేలేని ఈ నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు చేస్తున్నటువంటి కుటిల ప్రయత్నాన్ని వ్యతిరేకిస్తూ కాంగ్రెస్ పార్టీ ఒక ప్రోగ్రాం ఇవ్వడం జరిగింది. ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ వారు, అలాగే పిసిసి వారు అందరూ కూడా సంయుక్తంగా ఒక ప్రోగ్రాం ఇచ్చారు. దాంట్లో భాగంగా ఏంటంటే ఇవాళ సమీక్షా సమావేశం జరుపుకుని ఆ సమీక్షా సమావేశం అయిపోయిన తర్వాత మరుసటి రోజు నిరాహార దీక్ష చేయమన్నారు. Rajahmundry South India shopping mall ఎదురుగుండా మహాత్మా గాంధీ గారి విగ్రహం ఉంది, లేపాక్షి పక్కనే. అక్కడ ఆ విగ్రహం దగ్గర రేపు ఉదయం 9 నుంచి సాయంత్రం 5 గంటల వరకు కూడా మరి నిరాహార దీక్ష కార్యక్రమం కూడా ఉంటుంది. అందులో భాగంగా దానికి మన నగర కాంగ్రెస్ మురళీ గారి ఆధ్వర్యంలో మొత్తం అందరూ కూడా జిల్లాలో ఉన్న నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. అందరూ పాల్గొంటారు, పాల్గొని ఆ కార్యక్రమం చేస్తారు. ఏఐసిసి, పిసిసి ఏ పిలిపిస్తే ఆ పిలుపుకి తూర్పుగోదావరి జిల్లా నుంచి అందరూ కూడా ఐక్యంగా కార్యక్రమాలు చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఆల్మోస్ట్ కోఆర్డినేటర్లు అందరూ గోపాలపురం కానివ్వండి, కొవ్వూరు కానివ్వండి, లేకపోతే నిడదవోలు కానివ్వండి, అనపర్తి కానివ్వండి, అందరూ ఇంచుమించు ఆల్మోస్ట్ కోఆర్డినేటర్లు అందరూ కూడా రావడం జరిగింది. ఇక రాజమండ్రి నేనే కూడా ఇక్కడ రాజమండ్రి కోఆర్డినేటర్గా, అలాగే రూరల్ కోఆర్డినేటర్ అందరూ వచ్చారు. కాబట్టి అందరూ ఐక్యంగానే చేస్తున్న కార్యక్రమం, ఆ కార్యక్రమాలన్నీ ఐక్యంగా జరుగుతాయి. కాబట్టి దానికి అందరూ కూడా సహకరించాలని కోరుతున్నాం. ఇది ప్రజలకు సంబంధించింది కాబట్టి ఎవరైతే ఉపాధి హామీ పథకం ద్వారా లబ్ధి పొందుతున్నారో వారందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి అందరినీ కూడా హృదయపూర్వకంగా కోరుతున్నాం. జై కాంగ్రెస్. సార్ రిక్వెస్ట్, ఇప్పుడు మన మురళీ గారికి నాలుగోసారి నగరాధ్యక్షులు ఇచ్చిన సందర్భంగా ఆయనకి పెద్దల చేతి మీద మన మార్టిన్ గారు, మన రఫీ గారి చేతుల మీద ఆర్డర్ కాపీ ఇస్తారు. అయిన తర్వాత కొంతమంది అభిమానులు సన్మానం చేస్తారు.
రండి సార్, వైస్ ప్రెసిడెంట్ రండి. గట్టిగా పట్టుకోండి.
పర్లేదు.
సార్ ఇలా చూడండి సార్, ఇలా చూడండి.
ఫోటో వచ్చేలాగా
బాలేపల్లి వారు.
వెంకట ఐదు సాల్వలు కండులు వెంకట
ఉన్నా అక్కడ.
దండి రాము గారు.
ఓకేనా? Okay sir. అంటే గురుగారు మీరు అడ్డంగా ఏంటి?
ముందుగా రఫీ గారిని సాల్వ్ వేసి బొకే ఇచ్చి సన్మానించవలసిందిగా.
కాపీ.
మీరు అలా నిలబడితే ఎలాగండి?